నరుని ఆయుష్కాలము 70, అధిక బలమున్న 80 ఏండ్లు. అయినను వాటి ప్రయాసము ఆయాసము దుఃఖమే అన్నాడు. పుట్టింది మొదలుకొని సచ్చిందాకా ఒక్కరోజు కూడా నేను బాధపడలేదు, ఇబ్బంది పడలేదు, శ్రమ పడలేదు. పుట్టింది మొదలు చచ్చిందాకా చాలా హ్యాపీగా సుఖంగా బ్రతికాను, కన్ను మూశాను అని చెప్పగలిగే వాళ్ళు ఇంతమందిలో ఒక్కళ్ళన్నా ఉన్నారా? పుట్టింది మొదలుకొని ఇప్పటి వరకు ఏ బాధ తెలియకుండా హ్యాపీగా గడిచేసిన నా జీవితం, నా రోజులన్నీ అనగలిగిన వాళ్ళు ఎవరైనా ఒక్కళ్ళు ఉన్నారా? ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఉండరు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో చెప్పాడు, భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము అని. యుద్ధంలో ఉన్నోడు శ్రమతో ఉంటాడు కానీ సుఖంగా ప్రశాంతంగా ఉండడు, పోరాడుతూ ఉంటాడు. ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ, పుట్టిన వాళ్ళందరూ కూడా యుద్ధరంగంలో ఉన్నారు, శ్రమలో ఉన్నారు, పోరాటంలోనే ఉన్నారు. కాబట్టి ఎవరు ప్రశాంతంగా సుఖంగా లేరు, ఎవరి బాధలు వాళ్ళకున్నాయి. ఇప్పుడు కదిలిస్తే నేను మీ బాధల కోసం ప్రార్థన చేస్తా, చేతులు ఎత్తండి అని నేనంటే అందరి చేతులు లెగుస్తాయి. ఏదొక్కసారి నానా రకాల ఇబ్బందుల్లో ఉండి నలిగిపోతున్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఒక్క చేయి కూడా మిస్ కాలేదు, అందరి చేతులు లేచినాయి. ఏది ఒకసారి చెప్తారా? శ్రమల్లో ఉన్నోళ్ళు చేతులు ఎత్తండి. అది దాదాపు అందరు వీళ్ళలో సంపన్నులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, ఉద్యోగం రాని వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ అందరికీ బాధలే. ఈ బాధలతో, ఈ శ్రమలతో, ఈ సమస్యలతో ఈ జీవితం ఎంతకాలం? నేను చెప్తున్నా, నీవు జీవించి ఉన్నంత వరకు ఈ పోరాటం నీకు నాకు తప్పదుగాక తప్పదు. నేను చెప్తున్నా, ఒకవేళ 10 దినాలు నువ్వు ప్రశాంతంగా హ్యాపీగా ఉన్నావేమో, తర్వాత 11వ రోజు నుంచి మళ్ళీ నీకు ఇబ్బందులు కనపడతానే ఉంటాయి. ఒక వారం నువ్వు ప్రశాంతంగా గడిపావంటే మరో వారం నువ్వు ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడతానే ఉంటావు. ఎందుకంటే ప్రతి మనిషి జీవితానికి అలాంటి ముళ్ళని దేవుడు అనుమతించాడు. ఈ భూమి మీద ఉన్నంత కాలం మనం యుద్ధరంగంలో ఉన్నాం, రెండవది ట్రైనింగ్ పీరియడ్లో ఉన్నాం కనుక మనకి ఈ పోరాటంలో సుఖము, సంతోషము, ప్రశాంతత ఉండదు. మరి ఎక్కడ మనం వెతుకుతున్నటువంటి ఆ ప్రశాంతత, సంతోషం, సుఖం, ఆనందము అంటే ఈ లోక యాత్ర మనం విజయవంతంగా ముగించిన తరువాత, అర్థవంతంగా ముగించిన తరువాత మరొక క్రొత్త లోకంలోనికి మనం ప్రవేశించబోతున్నాం. ఆ క్రొత్త లోకం దేవుడు తానే రాజుగా ఉండి పరిపాలిస్తున్న ప్రపంచం, దేవుడు తానే రాజుగా ఉండి ఏలుతున్న ప్రపంచం. ఆ ప్రపంచంలోనికి మనం ప్రవేశించిన తరువాత అక్కడ ఏడుపు లేదు, దుఃఖము లేదు, అక్కడ ఆకలి దప్పులు లేవు, ఆనందమయమైనటువంటి స్థలము అని దేవుని గ్రంథం ఎలుగెత్తి సాక్ష్యం ఇస్తా ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఈ లోకంలో ఉన్న మనుషుల్ని రెండు భాగాలుగా విడగొట్టొచ్చు. ఒక భాగమేమో ఈ లోకంలో ఉండి ఈ లోకంలోనే ఉన్న వాటిని అనుభవించడం కోసం జీవితాన్ని అంకితం చేసుకున్నోళ్ళు. రెండవది ఈ లోకంలో ఉండగానే ఆ లోకానికి రెడీ అయినోళ్ళు. ఒకళ్ళేమో ఈ లోకంలో ఉండి ఈ కనబడుతున్న మాయామేయ ప్రపంచం, ఈ 70-80 ఏళ్ల భోగం చాలు అనుకుని రాజీ పడి బతుకుతున్నోళ్ళు. కొంతమంది ఏమో కాదు కాదు, ఈ లోకం కాదు, ఈ యాత్ర ముగించిన తరువాత దైవరాజ్యం వస్తుంది, ఆ రాజ్యంలో నేను యుగయుగాల ఆనందంలో ఉండాలని ఇక్కడ ఉండంగానే, ఇక్కడ జీవించి ఉండగానే అక్కడికి సిద్ధపడుతున్నాళ్ళు. ఇక్కడ కూర్చున్న మీలో ఎంతమంది ఇక్కడ ఉండగానే అక్కడికి సిద్ధపడుతున్నారు? ఎంతమంది ఈ లోకం మట్టుకే దేవుణ్ణి నమ్ముకున్నారు? మీ విఘ్నతకే వదిలేస్తున్నా, అది మీరే నిర్ణయించుకోండి. యేసు ప్రభు దగ్గర రెండున్నాయి. నాకు ఈ లోకం మట్టుకు సహాయం కావాలయ్యా అంటే ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళకి సహాయం చేయకుండా పంపలేదు. కళ్ళు లేని గుడ్డివాడు యేసయ్య దగ్గరకు వచ్చాడు. ఏం కావాలి అన్నాడు. కళ్ళు కావాలయ్యా అన్నాడు. నోర్మై, నేను కళ్ళు కాళ్ళు ఈటానికి కాదు, పరలోకం ఈటానికి వచ్చాను అని చెప్పాడా? కళ్ళు లేనివాడు వచ్చి కళ్ళయ్యా అని అడిగితే నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది అన్నాడు. ఆడికి చూపు వచ్చింది. దురాత్మ పీడితుడైన కొడుకుని తీసుకొచ్చాడు తండ్రి. ఏం కావాలి నీకంటే వీడికి దయ్యం వదిలిపోవాలి అన్నాడు. నీ విశ్వాసం చొప్పున కలిగిద్ది పో అన్నాడు. వాడికి దయ్యం వదిలి వెళ్ళిపోయింది. కనాను స్త్రీ ఆయన వెంటబడి నా కూతుర్ని కాపాడయ్యా అని అడిగింది. బాగుపడింది పో అన్నాడు. బాగుపడింది. ఆకలయ్యా అన్నాడు ఒకళ్ళు, రొట్టె పెట్టాడు. దాహమయ్యా అన్నాడు ఇంకొకడు, నీరిచ్చాడు, ద్రాక్షరసం ఇచ్చాడు. యేసు ప్రభు దగ్గరకు వచ్చిన వాళ్ళకి రెండు రకముల సహాయపడగల సమర్థుడు ఆయన. అయితే పౌలు అంటాడు, ఇప్పటి జీవం వరకు మాత్రమే, ఈ లోకం వరకే మనం ఆయన యందు విశ్వాసము గలవారమైతే మనకన్నా దౌర్భాగ్యుడు ఇంకొకడు ఉండడు అంటాడు. దౌర్భాగ్యుడు అంటే భాగ్యం పోగొట్టుకున్నాడు, మనం నష్టపోయిన వాళ్ళ జాబితాలో ఉంటామన్నాడు. ఈ లోకం మట్టుకే మనం దేవుణ్ణి విశ్వసించటం కాదు, నిత్య జీవం పర్యంతం మనం ఆయన్ని విశ్వసించాలి. ఎందుకంటే మనకి శాశ్వత ప్రయోజనం అక్కడ ఉంది. ఆ ప్రయోజనాన్ని కల్పించడానికి ఇక్కడ మనల్ని దేవుడు రెడీ చేస్తున్నాడని గుర్తుపట్టి దాని కొరకు ఆయత్తపడతా ఉన్నారు ఈ మనుషుల్లో ఒక వర్గం. ఒక వర్గం ఏమో చచ్చాక సంగతి ఎవడు చూశాడు, ఎవడు చూశాడు? ఈ లోకంలో మనం పుట్టాం కాబట్టి హాయిగా సుఖించాలి, ఆనందించాలి, జీవితాన్ని అనుభవించాలి, ఆస్వాదించాలి. చచ్చినాక సంగతులు మనకు అనవసరం. ఉన్నంత వరకు లైఫ్ను ఎంజాయ్ చేద్దామని ఒక పక్క దేవుడు ఇలా ఎలుగెత్తి ఘోషింపజేస్తున్నా చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టు ఏమీ పట్టకుండా అలాగ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు కొంతమంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వేళ ఎందుకు వచ్చావో నీకు తెలుసు. దేవుని పాదాల చెంతకు ఈ మాటలు నీ మనసులోకి తీసుకొని నీ జీవితాన్ని గురించి ఒక ఆలోచన ఈ ఒక్క రాత్రి ఒక్కసారి చేయి. నేను ఒక్క రాత్రి ఒక్కసారి ఆలోచన చేశానో నా లైఫ్ ఒక అద్భుతమైన మలుపు తిరిగింది. గట్టిగా ఒక్క రాత్రి ఒక్క ఆలోచన, ఒక్క నిర్ణయం ఎంత అద్భుతమైన మలుపో చెప్పలేను, అది మీకే తెలుసు. ఈ రాత్రి నువ్వు చేసే ఆలోచన కూడా నీ జీవితాన్ని ఒక మలుపు తిప్పబోతుందని నేను నమ్ముతున్నాను. చెప్పండి, శాశ్వత జీవం కావాలా, ఇక్కడి జీవం కావాలా? శాశ్వత జీవం కావాలి అన్నోళ్ళు చేయొద్దండి. ఏ జీవం కావాలి? శాశ్వత జీవం కావాలి అన్నోళ్ళు చేయొద్దండి, వదిలేయండి. లేదు లేదు, ముందు ఇక్కడి పరిస్థితులు బాగుపడాలి, ఇక్కడి జీవం కావాలి అన్నోళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి. ఇక్కడ జీవం కావాలి. నాకు తెలిసి ఇంత మ్యాటర్ వర్ణించి చెప్పినాక ఎవరు చేతులు ఎత్తరని నా నమ్మకం. నాకు తెలిసి చేతులు ఎత్తరు. అయినా ఒక్క మాట చెప్పనివ్వండి, మీరు చేతులు ఎత్తకపోయినా మీరు అవసరత కలిగి ఉన్నారు. మీలో ఇబ్బంది లేని మనిషి అంటూ ఎవరూ లేరు. ఎవరికి తగ్గ వాళ్ళకున్నాయి. అప్పులతో బాధపడే వాళ్ళు ఉన్నారు, శరీర బలహీనతలతో బాధపడే వాళ్ళు ఉన్నారు, కుటుంబంలో వ్యక్తులు వ్యసనాలకు బానిసలు అయిపోయి వాళ్ళు మారక ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు, రకరకాల కోర్టు కేసుల్లో బాధపడే వాళ్ళు ఉన్నారు, కష్టపడి చదివిన ఉద్యోగం రాక ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు, వివాహమైనా కూడా సంవత్సరాలు గడిచిన సంతానం లేక గొడ్రాలు అని నింద మోస్తున్న వాళ్ళు ఉన్నారు, చెయ్యని పాపానికి నిందల పాలైన వాళ్ళు ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే నానా రకాల బాధల్లో బోలెడంత మంది ఉన్నారు. ఎవరికి తగ్గ వాళ్ళకు ఉన్నాయి. అయితే ఒక్క మాట, ఈరోజు భూమి మీద నువ్వు అనుభవిస్తున్న ఈ బాధలు, వేదనలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్ళు ఇవన్నీ నీకు తొలగించటం కూడా యేసయ్యకు చేతవు. వాటి నుంచి నిన్ను విడిపించటం కూడా యేసయ్యకు చేతవు.
కానీ అవసరాన్ని బట్టి నీకు అనుమతించబడ్డాయి అని బైబిల్లో ఒక మాట ఉంది. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనం మీరు చూడగలిగితే, అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కొంచెము కాలం మీకు కలుగుతున్నాయనే మాట అక్కడ చెప్పబడి ఉంది. ఈరోజు మనం ఫేస్ చేస్తున్నటువంటి సమస్యలు ఎన్ని రకాలైనా కావచ్చు, ఎన్ని విధాలైనా కావచ్చు. ఒక మాటలో చెప్పాలంటే కొంతమంది నా శ్రమలే దేవుడి దగ్గరికి తెచ్చాయి. చాలామంది నా శ్రమలు ఆ సమస్యలే దేవుడి గురించి ఆలోచించేటట్టు చేశాయి. ఈరోజు మీ అందరూ కూడా వాటిని గురించి భయపడ నిమిత్తం లేదు. ఎందుకంటే నీకు అవి అవసరం అనుకున్నంత వరకు దేవుడు వాటిని అనుమతిస్తాడు. వాటి అవసరత తీరిపోయిన తర్వాత ఉంచమన్నా నీకు అవి ఉంచడాయన. నమ్మితే స్తోత్రం చెప్పు. నీకు అవసరం అన్నంత వరకు వాటిని ఉంచుతాడు. ఆ అవసరం తీరిపోయింది, నేను అనుకున్న పరిమాణం నీలోనికి వచ్చింది అనుకున్నప్పుడు నువ్వు ఉంచమన్నా వాటిని ఉంచడు, వాటిని తొలగిస్తాడు. దీన్ని బట్టి మీరు ధైర్యపరచబడతారని ఈ మాట చెప్తున్నాను నేను. ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్నటువంటి వీటన్నిటికీ ప్రతిగా దేవుడు ఇవ్వబోతున్నటువంటి ఆశీర్వాదాన్ని భవిష్యత్తులో నువ్వు చూడబోతున్నావు. దీన్ని దైవజనుడు పాటగా పాడాడు. యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే, యేసయ్య నీ కృప
తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే, నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్నదగినవి కావే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్నదగినవి కావే.
సుగుణాల
సంపన్నుడా,
స్తుతిగానాల
వారసుడా,
జీవింతును
నిత్యము నీ నీడలో ఆస్వాదింతును నీ మాటల మకరందము.
జీవింతును
నిత్యము నీ నీడలో ఆస్వాదింతును నీ మాటల మకరందము.
దేవునికి మహిమ. ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటివన్నీ కూడా భవిష్యత్ కాలంలో దేవుడు మనకి ఇవ్వబోతున్న ఆశీర్వాదాలతో పోల్చి చూసుకుంటే అస్సలు ఎన్నదగినవి కావు, వాటిని అసలు లక్ష్య పెట్టొద్దు అని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నీ మైండ్ ఈ భూ సంబంధమైన వాటి మీద నుండి నా వైపుకు మళ్ళించు.
అక్కడికి సిద్ధపడు, అక్కడికి సిద్ధపరచుకో అని దేవుడు మాట్లాడుతున్నాడు. షాలేము రాజు అనబడే నేను, నువ్వు 100 సార్లు నాకు కలిసిన నేను చెప్పడానికి ఇష్టపడే మాట ఇదే, ఇక్కడి భోగం కాదు, అక్కడ దానికి సిద్ధపడండి అని. మీకెందుకు, మీకు అన్నీ ఇచ్చేస్తాడు దేవుడు అని నేను ప్రశాంతంగా ప్రసంగం చేశాను అనుకో, చాలామందికి నేను నచ్చొచ్చు. కానీ నేను ఆపోజిట్ ప్రసంగం చేస్తాను. అవసరమైతే ఇక్కడ అనుభవించాలి నువ్వు అనే మాట మాట్లాడతాను. కొంతమందికి అది నచ్చదు, కానీ అదే సత్యమని బైబిల్ చెప్పింది. ఎంతవరకు అవసరమో అంతవరకు మనం తప్పనిసరిగా వాటిని అనుభవించాలి. అసలు మనం వచ్చిందే అందుకు. ఓకే, ఆ తర్వాత మనం ఎక్కడికి చేరబోతున్నాం? ఆ మహిమలోకి చేరబోతున్నాం. అక్కడికి మనల్ని చేర్చడానికి దేవుడు తన ప్రాణం నిలువెల్లా మన కోసం రక్తము కార్చిన అనుభవం మనందరికీ తెలిసిన సంగతే. ఇక్కడిది ఇవ్వడానికి కాదు, ఇంతకంటే శ్రేష్టమైన నిత్యత్వం ఇవ్వడానికి, మనకు నిత్య నాశనాన్ని తీసుకొచ్చిన నరకం నుండి, పాపం నుండి మనల్ని కాపాడటానికి ఆయన నిలువెల్లా గాయాలమయమై రక్తసిక్తమై ప్రాణత్యాగం చేసి అసువులు బాశాడు. మనందరి కొరకు తన ప్రాణమును క్రయధనంగా చెల్లించి విమోచన మార్గాన్ని మనకు చూపించాడు. దేవా నువ్వెవరివి అని అడిగినటువంటి ఋషులకు తానెవరో బయలుపరిచాడు. మేమెందుకు ఇంత పాపం చేస్తున్నాం, మా పితరులు ఎందుకు ఇలాగయ్యారు, మేమెందుకు ఇలా అయ్యామన్న ప్రశ్నకి ఆయన సమాధానం చెప్పాడు. అది గ్రంథస్థం చేశారు. మా పాపాల్లోంచి మేము బయటపడే మార్గం ఏది? మేము మోక్షానికి చేరి నీవున్న ఆ ప్రాంతంలో ఎప్పుడు మేముండి నీలో ఆనందించే భాగ్యం మాకెప్పుడు, మాకెట్లా అని అడిగినప్పుడు అందుకోసం ఆయన ఏం చెయ్యబోతున్నాడో ఆ విషయాన్ని కూడా వాళ్లకు స్పష్టపరిచాడు. అది కూడా గ్రంథస్థం చేయటం జరిగింది. అందరి పాపముల కొరకు నేనే భూమి మీదకి వచ్చి మనుష్యునిగా వచ్చి మనుషుల పాపముల కొరకు ప్రాయశ్చిత్తంగా నా ప్రాణాన్నే పెట్టి తిరిగి లెగుస్తాను, నా యందు విశ్వసించిన వారందరినీ నిత్య జీవానికి వారసులుగా చేస్తాను అనేటువంటి సత్యం బైబిల్లోనే కాదు, వేద సాహిత్యంలో కూడా మనకు స్పష్టమవుతుంది. రెఫరెన్సెస్తో సహా గతంలో నేను మీకు చూపించాను. ప్రియులారా, ఈ సంగతులన్నిటిని బట్టి మనం గ్రహించాల్సింది ఏంటంటే, క్షయమైన దాని కొరకు మనం ఆరాటపడటం కాదు, అక్షయమైన దాని కొరకు మనం ఆరాటపడాలి. నీ కళ్ళ ముందు రకరకాల భ్రమలు కల్పించి నిన్ను మోసం చేసి సాతాను దేవుని వైపు నీ దృష్టి తిరగకుండా ఆకర్షించటమే వాడి నిరంతరాయంగా చేసే పని. దాన్ని గుర్తించి మనం వీటిని దులిపేసుకొని దేవుని వైపు తిరగాలి. దీని అవసరత మీరు గ్రహిస్తారనే ఇంతసేపు ఈ మ్యాటర్ అంతా నేను మీకు చెప్పాను.
40 సంవత్సరాల ప్రాయం, బాగా వినండి, ఇక అసలు పాయింట్కి వస్తున్నా. 40 సంవత్సరాల ప్రాయంలో తన ప్రజల్ని విడిపించడానికి దేవుడు తనను ఏర్పరచుకున్నాడన్న సత్యం మోషేకి అర్థమైంది. ఈ కీర్తన రాసినటువంటి వ్యక్తి పేరు మోషే అని నేను చెప్పాను. నరుని ఆయుష్కాలం 70 ఏండ్లు, అధిక బలమున్న 80 ఏండ్లు అన్నాడు కదా, ఆ మాట అన్నవాని జీవితం. 40 సంవత్సరాలు ఐగుప్తు రాజు యొక్క కుమార్తె కొడుకుగా, ఐగుప్తు రాజు మనవడుగా పెరిగాడు. ఆ దేశం అప్పట్లో ప్రఖ్యాతిగాంచిన దేశం. ఇప్పట్లో అమెరికా ఎలాగైతే ఉందో అప్పట్లో ఈజిప్టు అంత ప్రఖ్యాతిగాంచిన దేశంగా ఉంది. చాలా గుర్తింపబడిన దేశం, సంపదలు కలిగిన దేశం. అంతేకాదు మానవాతీతమైన శక్తులు, మాంత్రిక శక్తులు, దానికి సంబంధించిన విద్యలను అభ్యసించేటువంటి దేశముగా ఈజిప్ట్ ఉంది, ఐగుప్తు దేశం. ఐగుప్తు దేశంలో కట్టబడినటువంటి the great pyramids ప్రపంచ వింతలలో ఒకటి. ఈ రోజు వరకు అవి ఎలా నిర్మించారో ఇప్పటికీ అర్థం కాక ప్రపంచ వింతల్లో అదొక వింత అని పెట్టేశారు. అంత నాలెడ్జ్, అంత జ్ఞానం, అంత టెక్నాలజీ కలిగినటువంటి దేశంలో రాజుకి మనవడుగా ఈ మోషే పెరిగాడు. దాదాపు 40 సంవత్సరాల ప్రాయం వచ్చింది. అక్కడ ఆ ప్రజలందరికీ కూడా బానిసలుగా కొంతమంది ప్రజలు ఉన్నారు. వాళ్ళు ఇశ్రాయేలు జనాంగం, దేవుని ప్రజలు. వాళ్ళందరూ తన ప్రజలేనన్న సంగతి మోషేకి దేవుడు బయలుపరిచాడు. అంతేకాదు, రెండవ సంగతి కూడా మోషేకి దేవుడు బయలుపరిచాడు. అదేమిటంటే తన ద్వారానే వారందరినీ దేవుడు బయటికి తీసుకొని రావాలని సంకల్పించాడని. ఎవరికి అందింది ఈ సమాచారం? స్పష్టంగా మోషేకే అందింది. మోషేకి నాకు తెలిసి ఆయన కన్న తల్లే పెంచిన తల్లిగా కూడా వ్యవహరించింది. మోషే పుట్టినప్పుడు ఐగుప్తు రాజు చేసిన శాసనం మీకు తెలుసు. పిల్లలందరినీ 2 సంవత్సరాల లోపు పిల్లలందరినీ, 2 సంవత్సరాల లోపేమో ఏసై పుట్టినప్పుడు, మోషే పుట్టినప్పుడేమో హెబ్రీల యొక్క మగ పిల్లలందరినీ నైల్ నదిలో పడేయాలని ఆజ్ఞ జారీ చేశాడు. అలా ఆజ్ఞ జారీ అయిన టైంలో మోషే పుట్టాడు. 3 నెలల నుంచి మరికొన్ని నెలలు వాళ్ళు ఆ పిల్లవాడిని దాచిపెట్టి ఇక ఆపలేక ఒక జమ్ము బుట్టలో ఆ బిడ్డను పెట్టి దానికి కీలు పూసి నైల్ నదిలో వదిలిపెట్టడం, ఆ జమ్ము బుట్టలో ఉన్న శిశువు రాజు కూతురు స్నానం చేసే ప్రదేశానికి ఆ బుట్టను దేవుడు నడిపించటం, ఆ బుట్టను ఆమె దగ్గరకు తీసుకొని అందులో ఉన్న మోషే బాలుణ్ణి చేతుల్లోకి తీసుకోవటం, తర్వాత ఆ బుట్టనే ఫాలో అవుతూ వచ్చినటువంటి మోషే అక్క మిర్యాము అది చూసి ఆమె దగ్గరకు వెళ్ళి, ఈ బాలుణ్ణి నీవు తీసుకున్నావే, వీడికి పాలిచ్చి పెంచడానికి దాదిని తీసుకువత్తున్నా అని కన్న తల్లినే దాదిగా అక్కడికి చేర్చటం, ఇదంతా మీరు ఎరిగిన స్టోరీయే. ఇప్పుడు కన్న తల్లే పెంపుడు తల్లి అయింది. విచిత్ర స్టోరీ ఇది. కన్న తల్లే పెంపుడు తల్లిలాగా, రాణి ఏమో రాజుగారి కూతురు యువరాణేమో ఆయనకు తల్లిలాగా మోషే పెంచబడ్డాడు. ఆమె మోషేని తన తల్లికి ఇస్తూ ఇతన్ని నా కొరకు పెంచు అంటుంది. కానీ మోషే తల్లి మోషేని దేవుని కొరకు పెంచుతుంది. నేను అది గుర్తించాను. యోకెబెదు సామాన్యమైన స్త్రీ కాదు, జీవిత విలువలెరిగిన స్త్రీ, దేవుని స్పర్శనెరిగిన స్త్రీ, దేవుని కొరకు పెంచింది. నాకు తెలిసి మోషేకి తన తల్లి అయిన యోకెబెదు ద్వారానో ప్రత్యక్షత ద్వారానో ఒకటి అర్థమైంది ఏంటంటే, నేను ఈ ఐగుప్తు దేశంలో ఇలాంటి జీవితానికి వచ్చింది నేను భోగాలని సుఖాలని అనుభవించడానికి, ఇక్కడ రాజుగా లేకపోతే ఇంకొకటిగా తొలతూగటానికి కాదు. నా ప్రజల్ని బంధకాల్లోంచి బయటికి తీసుకొని రావటానికి దేవుడు నన్ను పుట్టించాడని తన జన్మ కారణాన్ని గుర్తించిన వాడు మోషే. ఈరోజు ఇంతమంది ఉన్నారు, పుట్టి చాలా సంవత్సరాలు అయింది. నిన్ను మిమ్మల్ని సూటిగా ఓ ప్రశ్న అడుగుతున్నాను. అసలు నువ్వు ఎందుకు పుట్టావో ఒక్కసారన్నా దేవుణ్ణి అడిగావా? ఏమనుకోవద్దు ఈ మాట మిమ్మల్ని అడుగుతున్నానని. ఒక్కసారన్నా దేవా అసలు నన్ను ఎందుకు పుట్టించావు, నా జన్మ వెనక నీకున్న ఉద్దేశం ఏంటి, నీ చిత్తం ఏంటని ఒక్కసారన్నా అడిగావా? ఎంతమంది అడిగారో నాకు తెలియదు, కానీ అడిగితే నిజంగా ధన్యులు మీరు. ఒకవేళ అడగకపోతే ఖచ్చితంగా నీ సృష్టికర్తను నువ్వు అడగవలసిన సమయం ఇది. నీ మనోనేత్రాలు వెలిగించబడాలి. ఒకవేళ నీకు 70 ఏళ్ళు వచ్చినా సరే మునిగిందేం లేదు, ఇప్పుడైనా నువ్వు అడగొచ్చు. ఎందుకంటే నువ్వు అనుకుంటావు ఇది చివరి ఘట్టం, ఇంకేం అడిగేదని. నో నో, నీకు చివరిది కావచ్చు, కానీ దేవునికి ఇంకా అవకాశం ఉంది నిన్ను వాడుకోవటానికి, నీ జన్మను సార్థకం చేయటానికి. మోషేకి తెలుసు తను ఎందుకు పుట్టాడో. ఆ మాట మనకి హెబ్రీ పత్రిక 11లో చెప్పబడింది. ఐగుప్తు రాజు యొక్క కుమార్తె కుమారుడు అనిపించుకొనుట కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అక్కడ భోగాలు అనుభవించి లోకాన్ని అనుభవించడం కంటే దేవుని చిత్తము నెరవేర్చడం కోసం, దేవుని ప్రజల్ని బంధ విముక్తుల్ని చేయటం కోసం, వారి కోసం సమస్తాన్ని త్యాగం చేయటానికి నేను సిద్ధపడాలి అని అడుగు ముందుకు వేసి తన జీవితం, తన జన్మ యొక్క కారణం ఎరిగిన వాడు మోషే. మదర్ తెరీసా ఎందుకు పుట్టావు నువ్వు అని ఆమెను అడిగితే, దిక్కులేని వారిని ఆదరించడానికి, రోగులను కాపాడటానికి, సేవ చేయడానికి నేను పుట్టాను, నా బ్రతుకు పట్ల దేవుని సంకల్పం ఇదే అని ఆమె చెప్తుంది. పౌలా ఎందుకు పుట్టావు అని పౌలను అడిగితే, తనను విశ్వసింపబోరు వారందరికీ మాదిరిగా ఉండుటకాయి, అన్యజనులకు సువార్త ప్రకటించుటకాయి, నశించిపోతున్న ఆత్మలను రక్షించుటకాయి, భవిష్యత్తులో దేవుడు సమకూర్చబోతున్నటువంటి సంఘానికి సిద్ధాంతపరమైన పునాదులు వేయుటకాయి, నేర్పరైన శిల్పకారుని వలె ఉండుటకు దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడని పౌలు చెప్తాడు. ఎందుకు పుట్టావు అని అడిగితే తమ జన్మకు కారణం వీళ్ళందరూ చెప్తారు. ఈరోజు నిన్ను అడుగుతున్నాను, ఈ రాత్రి నువ్వు అడుగు దేవుని ముందు, దేవా నన్నెందుకు పుట్టించావని.